సో ఇప్పుడే మనకి ఉద్యోగులకు సంబంధించి మరొక అప్డేట్తో మేము ముందుకైతే వచ్చాను నేను. సో రాష్ట్ర ప్రభుత్వం హడావడి చేస్తూ ఉంది, కానీ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఇంకా చాలామందికి జీతాలు పెన్షన్లు అయితే జమ అవ్వలేదు. సో మంగళవారం నాడు ఏదైతే ఆర్బీఐ నుంచి సెక్యూరిటీ వేలంలో పాల్గొని రాష్ట్ర ప్రభుత్వం అయితే దీనికి సంబంధించిన నిధులు అయితే తీసుకోబోతుందన్నమాట. సో ఆ వెంటనే ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఇంకా ఎవరికైతే జీతాలు పెన్షన్లు అయితే రాలేదో వారందరికీ జమ చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే భావిస్తూ ఉంది. ఒక పక్కన పక్క రాష్ట్రం తెలంగాణలో చూసుకున్నట్లయితే అక్కడ మొదటి తారీఖునే 2 సంవత్సరాల తర్వాత మొదటి తారీఖునే జీతాలు పెన్షన్లు కూడా జమ చేయడం జరిగిందనమాట. సో అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఉద్యోగ పెన్షనర్లు కూడా మొదటి తారీఖునే జీతాలు పెన్షన్లు జమ అవ్వాలని చెప్పేసి కోరుతూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలో చూసుకున్నట్లయితే ఆ కల అయితే నెరవేరట్లేదు అనమాట. సో ఇప్పుడు మనకు ఆల్రెడీ 5వ తారీఖు అయితే వచ్చేస్తుంది. అయినప్పటికీ కూడా జీతాలు పెన్షన్లు ఇంకా చాలామందికి అయితే జమ కావాల్సి అయితే ఉంది. సో మ్యాక్సిమం మరి మంగళవారం తర్వాత అయితే పడతాయని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇప్పటి వరకు ఉన్న లేటెస్ట్ అప్డేట్ అయితే ఇది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది.